భారతదేశ మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కరణకర్త మన్మోహన్ సింగ్ మరణం భారతదేశానికి తీరని లోటని కాంగ్రెస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో గురువారం నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామస్వామి మాట్లాడుతూ భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నంగా ఉండడంతో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ పెట్టాడని గుర్తు చేశారు. రెండుసార్లు దేశ ప్రధానిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ అవినీతికి తావు లేకుండా పనిచేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, జిల్లా కార్యదర్శి గోటె మల్లేశం, యాకల గణేష్, వట్టిమల్ల రవి ప్రసాద్, బొల్లిపల్లి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
1 2 అయినా సరే 2 1 అయినా సరే కానీ మొత్తం
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. వారు ఈ యొక్క దేశానికి ప్రధానమంత్రిగా మరియు అదేవిధంగా గవర్నర్గా, ఆర్థిక శాఖ మాత్యులుగా, అదేవిధంగా ఎన్నో సంస్కరణలు చేసినటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు కోల్పోవడం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం. వారి యొక్క మరణం కాంగ్రెస్ పార్టీకే కాదు, యావత్ భారతదేశానికి కూడా నష్టాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా వారు చేసినటువంటి పనులన్నీ కూడా ఈరోజు గుర్తు చేసుకుంటూ వారి యొక్క చిత్రపటానికి నివాళులర్పించడం జరిగింది. వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని, భగవంతుడు వాళ్ళ కుటుంబానికి కూడా మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుతూ ఈ యొక్క చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి లేని లోటును మేము వాస్తవంగా తీవ్రంగా బాధను వ్యక్తం చేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
వారు ఈ భారతదేశానికి 2004 నుంచి 2014 వరకు 10 సంవత్సరాల ప్రధానమంత్రిగా ఉండి మరి ఎన్నో ప్రయోజనకరమైనటువంటి కార్యక్రమాలను తేవడం జరిగింది. వారి హయాంలోనే మరి సమాచార హక్కు చట్టం, అదేవిధంగా పనికి ఉపాధి హామీ చట్టాన్ని కూడా వారు ఉన్నప్పుడే అమలులోకి తేవడం జరిగింది. మరి వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చిన్నాభిన్నం ఉన్నప్పుడు వారు ఒక ఆర్థికవేత్తగా ఈ దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని చక్కదిద్ది మరి ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టినటువంటి సందర్భం. మరి వారి యొక్క మరణం భారతదేశంలో ఉన్నటువంటి యావత్ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇంతకు ముందే మరి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పారిశుద్ధ్య కార్మికులు కూడా వారు బాధతోటి ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. దాన్ని బట్టే వారు ఈ దేశానికి ఎంత సేవ చేశారన్నటువంటి విషయాన్ని మనకు అర్థమవుతా ఉన్నది. మరి ఈరోజు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనంగా నివాళులు అర్పించి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. వారి యొక్క పవిత్ర ఆత్మకు మరి ఆ భగవంతుడు ఆత్మ చేకూర్చాలని, వారి కుటుంబానికి మనోధైర్యాన్ని భగవంతుడు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ చందుర్తి కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం.